జీరో ట్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్స్ ఇవి మన సెంట్రల్ గవర్నమెంట్ అయితే ప్రొవైడ్ చేస్తూ ఉన్నది అవి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫస్ట్ స్కీమ్ వచ్చేసి పబ్లిక్ ప్రొవిడెంట్ ఫండ్ ఈ స్కీమ్ లో మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి five hundred and maximum investment వచ్చేసి one point five lakh per year అయితే ఉంటుంది అండ్ ఈ యొక్క స్కీమ్ ఇంట్రెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే సెవెన్ పాయింట్ వన్ అయితే ఉంది ఇది గవర్నమెంట్ ఎవ్రీ క్వార్టర్లీ రివైజ్ చేస్తూ ఉంటుంది అండ్ స్కీమ్ టెన్యూర్ చూసుకున్నట్లయితే ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే ఉంటుంది సెకండ్ స్కీమ్ వచ్చేసి సుకన్య సమృద్ధి యోజన ఈ స్కీమ్ లో మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి two fifty rupees and maximum investment వచ్చేసి one point five lakh per year అయితే ఉంటుంది అండ్ ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి ఎయిట్ పాయింట్ టూ అయితే ఉన్నది ఈ eight point two interest rate అనేది గవర్నమెంట్ ఎవ్రీ క్వార్టర్లీ రివైజ్ చేస్తూ ఉంటుంది అండ్ ఈ యొక్క స్కీమ్ కి ఎలిజిబిలిటీ అవ్వాలంటే మీ పాప ఏజ్ అనేది టెన్ ఇయర్స్ బిలో అయితే ఉండాలి ఈ యొక్క స్కీమ్ టోటల్ టెన్యూర్ వచ్చేసి ట్వంటీ వన్ ఇయర్స్ అయితే ఉంటుంది థర్డ్ స్కీమ్ వచ్చేసి నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్ ఈ స్కీమ్ లో ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి minimum thousand rupees and maximum వచ్చేసి ఎటువంటి లిమిట్ అయితే ఉండదు అండ్ ఇంట్రెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే సెవెన్ పాయింట్ సెవెన్ అయితే ఉంది ఇది కూడా సేమ్ గవర్నమెంట్ అనేది ఎవ్రీ క్వార్టర్లీ రివైజ్ చేస్తూ ఉంటుంది.